నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్.
Ankamma Rao గారు, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి వచ్చాడు. సో వెంటనే మీకు డౌట్ రావచ్చు, ఎవరు చచ్చిపోయారు, ఎక్కడ ఏం జరిగిందని చెప్పేసి. ఎందుకంటే పరిపాటి అయిపోయింది. ఎవరన్నా కార్యకర్తల మీద దాడి జరిగితేనో లేదంటే ఎవరన్నా చచ్చిపోతేనో హత్యకు గురైతే ఇలాంటి సందర్భాల్లో తప్ప మిగతా ప్రజా సమస్యల దేని గురించి ఆయన అంతవరకు ఆలోచించట్లేదు. మిగతా వాటి మీద దేని మీద ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు. ఓన్లీ ఇక ఈ ప్రభుత్వాన్ని వచ్చిన రెండు నెలల్లోనే కూల్చిపడేసి రాష్ట్రపతి పాలన పెట్టాలనే ఎజెండాతోనే తిరుగుతున్నాడు అనేది ప్రస్తుతం అందరిలోనూ బలపడ్డటువంటి ముఖ్యమైనటువంటి అభిప్రాయం. సో ఈరోజు కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనలో ఆయన మళ్ళీ సేమ్ అదే క్యాసెట్ రిపీట్ చేసినట్టుగా మళ్ళీ వాటిని తిరిగి ప్రస్తావించాల్సిన అవసరం కూడా. సో ఎన్నాళ్ళు ఈ రాజకీయం నడుస్తుంటారు ఇలాగా జగన్మోహన్ రెడ్డిది?
కిషోర్ గారు, ఇక్కడ మీరు ఒక అంశాన్ని మననం చేసుకోవాలి. ఈరోజు ఎన్డీఏ దరిదాపులకు రానివ్వట్లేదు, ఎన్డీఏలో ప్రవేశానికి అర్హత కోల్పోయింది. ఇక ఇండియా కూటమి ఇండియా కూటమి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు ఇద్దరు దరిదాపులు కూడా రానివ్వట్లేదు. రాజీ ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నం చేశాడు, ఏదో ఆయన చేయాల్సిన ప్రయత్నాలన్నీ ఆయన చేస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఏదో ఒక అంశం జరిగితే తప్ప ప్రజల మధ్యకి రాడు. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన ఏం మాట్లాడాడు? నేను అమరావతిలో ఇల్లు కట్టుకున్నాను, నేను ఇక్కడ ఉంటున్నాను అని మాట్లాడాడు. ఇక్కడికే వస్తున్నాను, ఇక్కడే పరిపాలన చేస్తాను, అమరావతిలోనే ఉంటాను అని చెప్పని మాట్లాడాడు. అమరావతి ఏకైక రాజధాని అన్నాడు. గెలిచిన తర్వాత చూసారా, చుట్టం చూపుగా వచ్చిపోతున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు, సొంత ఇల్లు లేదు అని మాట్లాడాడు. ఇప్పుడు ఈయన బెంగళూరుకి ఎందుకు వెళ్తున్నాడు? సమయం దొరికితే బెంగళూరు పారిపోతున్నాడు కదా. ఎందుకు వెళ్తున్నాడు అయ్యా అంటే ప్రజల మధ్యకు వచ్చి ప్రజా సమస్యల గురించి మాట్లాడుకొని ఇప్పుడు ఈరోజు గారు
అంటే నాకు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ గతంలో అలాగా పునరుద్ధరిస్తే తప్ప నేను రాను అనే సంకేతం ఇస్తున్నాడా?
ఇప్పుడు అతను రానన్నా, లేకపోతే కాళ్ళు పైకి పెట్టి తలకాయ కింద పెట్టి తపస్సు చేసినా, లేకపోతే రోడ్లు ఎమ్మడబడి నన్ను కొట్టారని చెప్పని చొక్కాలు చించుకొని రక్త మరకలతోటి తిరిగినా కూడా జనం పట్టించుకునే పరిస్థితి లేదు ఈరోజు. ప్రభుత్వాలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రపతి గారికి ఎంత ఉంది భద్రత, పోనీ ప్రధానమంత్రి గారికి మూడు వందల మంది, చంద్రబాబు నాయుడు గారికి ఎంతమంది, వంద మంది. మరి ఈయనకి ఎట్లా ఇస్తారు ఎనిమిది వందల తొంభై ఆరు మందిని? అంటే ఒక అర్థం పర్థం అడిగేదానికి ఆ రోజు అంటే న్యాయస్థానాలు చెప్పినా లేకపోతే పైన కేంద్రం చెప్పినా నీ ఆటలు సాగినాయి, చూసి చూడనట్టు వదిలేశారు. ఎందుకో వాళ్ళు కూడా ఎందుకు వదిలేశారంటే ఇలాంటి ఇట్లా చేసుకుంటున్నాడు, ఇతనితో పెట్టుకుంటే మనకు ఎందుకు లేని వదిలేశారు.
ఆఖరికి చిన్నపిల్లాడు దేవాంశ్ మీద కూడా పడ్డాడు కదా, దేవాంశ్కి ఆరుగురు సెక్యూరిటీ అని చెప్పేసి. మరి ఆయనే చేశాడు కదా చట్టం.
ఇప్పుడు ఇప్పుడు
చట్టం ఇప్పుడు ఎస్ఎస్జి గ్రూప్ అని చెప్పేసి తొమ్మిది వందల మంది కమాండోస్ తోటి ట్రైనింగ్ సెంటర్లని అదని ఇదని, ఆఖరికి కుక్కలకి అందుట్లో వాడే జాగిలాలకు ట్రైనింగ్ ఇచ్చే సెంటర్లతో సహా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయనే చట్టం చేశాడు కదా.
అవును
ఇప్పుడు అదే చట్టం ముఖ్యమంత్రికి కొనసాగుతుంది కదా.
ఎలికలు పట్టడానికి కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడండి, కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఇప్పుడు ఆయనకి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పురోగతి కానీ చేస్తున్న విషయాలు కానీ, రెండోది ఏంటంటే ఎంత తొందరగా జైల్లో పెడతారా, ఎంత తొందరగా నా మీద ప్రజల్లో మళ్ళీ సానుభూతి తెచ్చుకొని మళ్ళీ ప్రజల మధ్య కుందామని ఆలోచన తప్ప రెచ్చగొడుతున్నాడు. మీరు గమనించండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూటమిని రెచ్చగొడుతున్నాడు. ఇంకా ఏంటి వీళ్ళు, మనం ఎంత చెప్పినా కూడా ముప్పై ఆరు మందిని చచ్చిపోయా చంపేశారన్నా కూడా వీళ్ళు ఒకరితో మెలకుండా ఎందుకు ఎందుకు ఊరుకున్నారు, మిగిలిన ముప్పై ఐదు మందిని ఎందుకు చంపలేదు, ముప్పై ఐదు మంది ఆత్మహత్య అన్నారు, ఎందుకు చేసుకోవట్లేదు ఆత్మహత్యలు, ఏదో విధంగా చేయాలి. ఇంకో కుట్ర కోణం మొన్న డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ యాంటీ ఎలిమెంట్స్ అందరినీ కూర్చోబెట్టుకొని ఎట్లా విధ్వంసం చేయాలి ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి పథక రచన చేశాడు అని చెప్పని స్వయంగా చెప్పడం కూడా జరిగింది కదా. ఇది మీరు నేను చెప్పింది అయితే కాదు కదా. అంటే వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ అలజడి సృష్టించేసి శవాలుంటే తప్ప ఈ శవపుత్రుడికి రాజకీయాలు చేయటం రాదు. శవపుత్రుడే ఇప్పుడు శవపుత్రుడు కాబట్టి శవాలు ఉంటే తప్ప రాజకీయం చేయటం రాదు ఇతనికి. కోడికత్తి ఉదంతం మన దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాడు కదా కోడికత్తి గురించి. అంటే కోడికత్తి చిన్న ఇప్పుడు ఆ రోజు గులకరాయి సంఘటన గురించి మాట్లాడాడు కదా కిషోర్ గారు. మామూలుగా మనకు తెలిసినంత వరకు మీరు జర్నలిజంలో ఎప్పటి నుంచో ఉంటున్నారు, నేను రాజకీయాలు నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల గురించి చిన్న చిన్నగా తెలిసినా కూడా నలభై సంవత్సరాల నుంచి అయితే క్షుణ్ణంగా తెలుసు నాకు రాజకీయాలు. ఏ రోజైనా సరే ఒకళ్ళ మీద ఏదైనా హత్యాయత్నం జరిగినా లేకపోతే ఏదైనా దాడి జరిగినా దానికి సంబంధించిన వస్తువు కావచ్చు, ఆయుధం కావచ్చు, అది కనపడనేది ఎక్కడన్నా ఉందా నీకు? అక్కడ జరిగిన తర్వాత అంతమందిలో కనపడితే ఏదో చాటుమాటుగా జరిగిందంటే వాళ్ళు మాయం చేశారు అన్నది, గొడ్డలు మాయం చేసినట్టు, వాళ్ళ బాబాయ్ గారిని హత్య చేసి గొడ్డలు మాయం చేసినట్టు చేయొచ్చు. గులకరాయి గులకరాయ మళ్ళీ అది పటికి బెల్లం ముక్క నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. ఆ రెండు ఆయన హత్య చేయడానికి ఉపయోగించే ఆయుధాలా అంటే చెప్పడానికి కూడా ఒక అర్థం ఉండాలా. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడండి, నేనుంటే మళ్ళీ నేనే ఉండటైతే మీకు అమ్మఒడి పడేది, లేకపోతే రైతు భరోసా పడేది. ఆ రైతు భరోసా అంశం కనుక ఒకసారి మనం తీసుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు రాబోయే ముందు నేను రైతు రుణమాఫీ చేస్తాను అన్నాడు. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కేంద్రం సహకరించకపోయినా లక్షన్నరగా టార్గెట్ పెట్టుకొని యాభై వేల రూపాయలు రుణం తీసుకున్న వాళ్ళకి ఒకేసారి రద్దు చేశారు. లక్షన్నర టార్గెట్గా పెట్టుకొని మూడు విడతలుగా ఇవ్వడం కూడా జరిగింది. చివరి రెండు విడతలకి డబ్బులు జమ చేసి ఖజానాలో పెట్టిన తర్వాత అప్పుడున్నటువంటి సిఎస్ గారు వీళ్ళు ఎన్నికల సంఘానికి చెప్పినందువల్ల విడుదల చేయకుండా ఆపటం కూడా జరిగింది కదా. తర్వాత దాన్ని దారి మళ్లించేశాడు. ఈయన వచ్చిన తర్వాత నేను రైతు భరోసా ఇస్తానన్నాడు. రైతు భరోసా ఇస్తానన్నవాడు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానన్న వ్యక్తి, పదమూడు వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానన్న వ్యక్తి కేంద్రం మూడు విడతలుగా మూడు రోజులు ఆరు వేలు ఇస్తా ఉంటే ఈయన మూడు రెండున్నర వేళ్ళు అంటే ఏడు వేల ఐదు వందలు మాత్రం ఇచ్చేసి అక్కడ కూడా రైతుల నెత్తిన శటకోపం పెట్టాడు నాలుగు వేల ఐదు వందలకి. అంటే ఈయన వస్తే అది జరిగేది. అంటే ఇంకోటి మీరు
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంటున్నది ఏంటంటే, నేనుంటే ఈ పాటికి రైతు భరోసా పడిపోయేది, వర్షాలు పడుతున్నాయి.
ఏది అక్టోబర్లో ఆయన మే ముప్పయో తారీఖున రెండు వేల పంతొమ్మిది ముప్పయో తారీఖున ఆయన అధికారం చేపట్టిన తర్వాత అక్టోబర్లో అది కేంద్రం ఇస్తే కేంద్రంతో పాటు ఇవ్వడం కూడా జరిగింది. కేంద్రం ఇస్తే కేంద్రం రెండు వేలు ఇస్తే వీళ్ళు రెండు వేల నాలుగు కాడికి ఇవ్వడం కూడా జరిగింది. అమ్మఒడి వచ్చేసరికి జనవరి ఇరవైన వేశారు, రెండు వేల ఇరవై జనవరి ఇరవైన వేశాడు. అక్కడ దాకెందుకండి, ఎన్నికల ముందు ఆయన బటన్ నొక్కాడు, ఆరు బటన్లు నొక్కాడు. ఒక్క బటన్కైనా డబ్బులు పడ్డాయా? ఒక్క బటన్కైనా? అంటే ఇప్పుడు జనవరిలో నొక్కినాయి, ఫిబ్రవరిలో నొక్కినాయి, వీటన్నిటికి కూడా ఒక్క రూపాయి కూడా పడలేదు కదా. మరి ఇంకా ఆయన ఈరోజు చెప్తా ఉంటే ఒకటి చాలా స్పష్టంగా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఈరోజు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే కిషోర్ గారు, నేను క్షేత్రస్థాయిలో కొన్ని ప్రాంతాలు ఈ మధ్యకాలంలో కూడా పర్యటించడం జరిగింది. జరిగినప్పుడు ప్రజలు మాకు పథకాలు రావాలి, ఆ డబ్బులు రావాలి, ఈ డబ్బులు రావాలి అని కోరుకోవట్లేదండి వాళ్ళు. అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు చేసినటువంటి రాజకీయ నాయకులు, వాళ్ళకు సహకరించిన అధికారుల్ని తాట తీయాలని కోరుకుంటున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఇంకా లోనేసి ఉతకట్లేదు అని చెప్పి భావిస్తున్నారు. నిజంగా చెప్తున్నాను నేను, వాళ్ళు మాట్లాడిన మాటలు మీకు చెబుతున్నాను నేను. రఘురామకృష్ణరాజులాగా వీళ్ళందరినీ లోనేసి ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు కదా, బూతులు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, మరి కుటుంబ స్త్రీల గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, ఇష్టారీతిగా మాట్లాడిన వాళ్ళు, వీళ్ళందరినీ లోనేసి ఎందుకు కుమ్మట్లేదా అని చెప్పిన వాళ్ళ భాషలో చెబుతున్నాను నేను. దాని గురించి ఆలోచిస్తున్నారే తప్ప ఈరోజు ఈయన ఏ దిక్కు లేని చాట ఆముదం చెట్టు మహావృక్షం అన్నట్టు ఈరోజు రాజకీయాలు, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలని జరుగుతున్న అభివృద్ధిని చూసేసి ఇప్పుడు కేంద్రం వచ్చేతలకి ఒక్కోటి ఒక్కోటి సాయం చేసుకుంటూ వస్తూ ఉంది. ఎనిమిది జిల్లాలకు సంబంధించి సాయం చేయడానికి ముందుకు రావడం కూడా జరిగింది. అలాగే ఈరోజు అమరావతి పరిసర ప్రాంతాల్లో రహదారుల నిర్మాణాలు కావచ్చు, దాని కనెక్టివిటీ రోడ్లు కావచ్చు, ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు తొమ్మిది ప్రాంతాలు గుర్తుపెట్టుకోండి కిషోర్ గారు, ఏడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు తొమ్మిది ప్రాంతాల్లో, అంటే కృష్ణానది మీద వంతెనతో సహా ఈరోజు కేంద్రం మంజూరు చేయడం కూడా జరిగింది. అవి కాక రహదారుల కోసం ఇప్పుడు చూసుకుంటా ఉంటే మిగిలిన వాటికి కూడా వాళ్ళు మొన్న నితిన్ గడ్కరీ గారు మీరు చేసుకోండి, ఏమేం చేసుకోవాలో మీరు తీసుకురండి అని చెప్పని వీళ్ళు ఇచ్చినప్పుడు అనుమతి చేయడం కూడా జరిగింది. పదిహేను వేల రూపాయలు రాజధాని కోసం ఇవ్వడం కూడా జరిగింది, పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు జరుగుతూ ఉంటే అది కూడా అప్పు అన్నారా వీళ్ళు?
పదిహేను వేల కోట్లు.
అప్పు కాదన్న సంగతి వీళ్ళకి తెలియలా? ఆమెకి వీళ్ళకి ఇంగ్లీష్ రాదేమోనని అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు భాషలో మాట్లాడి చెప్పింది కదా ఆమె. పదిహేను వేల కోట్ల రూపాయలు మేము అప్పు తీసుకొచ్చి ఇస్తున్నమాట వాస్తవమే, కేంద్రం తొంభై శాతం బరాయిస్తుంది, పది శాతం కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఇస్తామనే కదా మాట్లాడింది. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు ఎక్కడికి వచ్చేసి రాష్ట్రానికి వచ్చేసి ఇలా రెచ్చగొట్టేసి ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ ఆయనకు అర్థం కావట్లే. వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా ఎందుకు రెచ్చిపోవట్లేదు చంద్రబాబు నాయుడు, ఎందుకు లోకేష్ బాబు గారు ఎర్రపుస్తకం తీయట్లేదు, ఏంది పవన్ కళ్యాణ్ గారు అంత ఆవేశంగా ఊగిపోయే మనిషి ఇంత ప్రశాంతంగా ఎలా ఉంటున్నాడు, నాకేం నిద్ర పట్టలేదు, కంటి మీద కునుకు రావట్లేదు, కార్యకర్తలు వెళ్ళిపోతున్నారు, నాయకులు వెళ్ళిపోతున్నారు, ఏం చేయాలని చెప్పని ఆలోచనలో ఆందోళనలో మాట్లాడుతున్నాడు తప్ప వాస్తవ పరిస్థితుల గురించి కానీ మీరు అన్నారు ఇందాక ప్రత్యేక హోదా కావచ్చు, లేకపోతే భద్రత గురించి కావచ్చు. భద్రత అనేది న్యాయస్థానానికి వెళ్ళాడు, ఏం మాట్లాడారో మనందరం చూస్తూనే ఉన్నాము. ప్రత్యేకంగా వాళ్ళకి రావాల్సిన ఏదో ఇవ్వమన్నారే తప్ప ప్రత్యేకంగా ఆయన కోరినన్ని ఇవ్వరు కదా, ఇవ్వరన్న సంగతి ఆయనకి తెలుసు కదా. న్యాయస్థానాలకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రానికి మూడు వందల ఇరవై రెండు సార్లు మొట్టికాయలు వేసింది న్యాయస్థానాలు, వీళ్ళు తీసుకొచ్చిన జీవోల్ని. కేంద్రం కూడా ఏమని మాట్లాడింది మొన్న? ఇవన్నీ కూడా మనం ఒకసారి బేరీజు చూసుకుంటా ఉంటే గతంలో ఈయన చేసిన పనులేంటి, ఈరోజు ఈ రెచ్చగొట్టే విధానానికి నేను వస్తే అన్నాడు కదా, నేను రెండు ఉదాహరణలు చెప్తాను మీకు. నువ్వు వస్తే ఏం జరిగిద్దయ్యా? సుధాకర్ గారు లాగా ఇంకోళ్ళని చంపేవాడు ఆ డాక్టర్ గారిని, లేదంటే దళిత డ్రైవర్ అయినటువంటి సుబ్రహ్మణ్యాన్ని నీ శాసన మండలి సభ్యుడు చంపి తీసుకెళ్లి ఇంటి ముందు పడేస్తే నేనే చంపానని చెబితే ఆధారాలు ఉన్నా కూడా అభియోగాలు సరిగ్గా పెట్టకుండా నువ్వు నీ పక్కన పెట్టుకొని సభలు సమావేశాల్లో నీ వాహనంలో తిప్పుకున్నావు, అట్లా ఇంకో నలుగురిని తిప్పుకునేవాడివా? లేదంటే చంద్రయ్య గారి లాగా నడిబజార్లో చంద్రయ్య గారిని చంపినట్టు ఇంకా చాలామంది కార్యకర్తలను చంపేసేవాడివా? లేదా అబ్దుల్ సలాం గారు లాంటి మైనారిటీ వాళ్ళని ఎంతో మందిని ఆత్మహత్య చేయించుకునేలాగా ప్రేరేపించేవాడివా? కిషోర్ కావచ్చు, ఎంతమంది అండి, ఇంతమందిని నువ్వు పట్టణ పెట్టుకొని ఈరోజు నిజాయితీగా పనిచేసే ఉద్యోగస్తుల్ని వీఆర్లో పెట్టేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా నీ కులం, మళ్ళీ ప్రత్యేకంగా చెబుతున్నాను, నీ కులం వాళ్ళందరినీ ఎస్పీలు చేసుకొని ఎస్పీలు లేని చోట, అంటే ఆ కులం వాళ్ళు లేని చోట డిఎస్పీగా మీ కులం వాళ్ళనే పెట్టుకొని నువ్వు చేసినటువంటి రాక్షస రాజ్యం వాళ్ళని అడ్డం పెట్టుకొని చేసుకుందే కదా ఇప్పుడు దాకా. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు డిఏ డీజీపీ, జవహర్ రెడ్డి గారు సిఎస్, మా అబ్దుల్ కా అజయ్ కలాం రెడ్డి గారేమో సలహాదారు. ఇట్లానే కదా మీరంతా రెడ్లతోటి ఐదుగురు రెడ్లకు పంచిత్ర దేశాన్ని మొత్తాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని. సాయిరెడ్డి గారు కావచ్చు, మరి ఈ సుబ్బారెడ్డి గారు కావచ్చు, వాళ్ళ బాబాయ్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, ఈరోజు ఒక్కోటన్ని బయటకు వస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఎన్ని వేల భూములండి, ఎన్ని వేల ఎకరాల భూములు, లక్షా డెబ్బై ఐదు వేల ఎకరాలు ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇంకెంత బయటకు వస్తాయో చూడాలి. అన్యాక్రాంతం చేసినవి కావచ్చు, దౌర్జన్యంగా లాక్కున్నవి కావచ్చు, ఈ హత్యలు కావచ్చు, ఈ ఉదంతాలు కావచ్చు, ఇవన్నీ ఒక్కోటి బయటకు వస్తుంటే తట్టుకోలేక ఇలా మాట్లాడుతున్నాడు. ప్రజలేమో ఎదురు చూస్తున్నారు, ప్రజలు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇలా లోనేసి ఇలా తగిన సత్కారాలు చేస్తారని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఉదాసీనంగా ఉన్నాడు, నన్ను ఏం చేయలేడు అనే ఆలోచనలో ఈయన ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నాడు.